Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో బతుకమ్మకు నైవేద్యంగా రకరకాల సత్తుపిండ్లు తయారు చేస్తుంటారు కదా, వాటిలో కొన్ని ఈజీగా చేసుకునే sathupindi Recipesని చూసేద్దాం. ఇక్కడైతే 6 రకాల సత్తుపిండ్లు చేసుకోవడానికి కొబ్బరి, పల్లీలు, నువ్వులు, పుట్నాల పప్పు, బియ్యము, మొక్కజొన్నలు, ఇంకా బెల్లం అన్నమాట. సో ముందుగా మనం మొక్కజొన్నలతో సత్తుపిండిని తయారు చేసుకోవడం చూద్దాం. ఇక్కడ ఒక కప్పు వరకు ఈ మొక్కజొన్నలని మంచిగా వేయించుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వాటిని దోరగా వేయించుకోవాలి. కలర్ అనేది ఇట్లా మంచిగా చేంజ్ అయిపోవాలి, చూస్తున్నారు కదా. వాటిని అట్లా వేగించిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. చల్లగైన తర్వాత గ్రైండ్ చేయాలన్నమాట. తర్వాత పల్లీలను కూడా అట్లనే వేయించుకోవాలి. ఈ పల్లీలు కూడా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకొని వాటిని చల్లగైన తర్వాత పొట్టు తీసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి కొన్ని బియ్యం కూడా వేసి వేయించుకోవాలి. ఇది బియ్యం sathupindi చేయడానికి అనమాట. బియ్యం కూడా అట్లా మంచి దోరగా వేయించాలి. ఇట్లా వేగిన ఈ బియ్యాన్ని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకొని పక్కన పెట్టేసేయాలి చల్లగడానికి. తర్వాత అదే ప్యాన్లోకి కొబ్బరిని కూడా వేయించుకోవాలి. ఇది ఎండు కొబ్బరి అనమాట. దాన్ని కూడా మంచిగా వేయించి ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ చల్లగా అయిపోవాలన్నమాట. తర్వాత నువ్వులు కూడా ఒక కప్పు వరకు వేసుకొని వేయించేసుకోవాలి. చూస్తున్నారు కదా, అవి చిటపటలాడే వరకు మంచిగా వేయించి వీటిని పక్కకు పెట్టేసుకోవాలి. అవన్నీ చల్లగైన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ మొక్కజొన్నల్ని గ్రైండ్ చేసుకొని చూద్దాం. వాటిని కూడా ఇట్లా మెత్తగా గ్రైండ్ చేయాలన్నమాట. బాగా పొడిలాగా వచ్చేయాలి. చూస్తున్నారు కదా, అట్లా వస్తే సరిపోతుంది. దాంట్లోకి మనం చక్కెరని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు మొక్కజొన్నలు అయితే హాఫ్ కప్పు వరకు చక్కెర వేసుకోవాలి. ఇట్లా దీన్ని కూడా ఒకసారి గ్రైండ్ చేసేస్తే మనకి sathupindi ready అయిపోతుంది. మొక్కజొన్నలతో sathupindi ఇట్లా చేసేసుకోవాలి. దీంట్లో ఇలాచీ పౌడరు ఇంకా కొంచెం నెయ్యిని కూడా కలుపుకోవాలన్నమాట. అప్పుడు మనకి ప్రసాదం రెడీ అయిపోతుంది. ఇది బతుకమ్మకు ప్రసాదంగా పెడతారు. తర్వాత కొబ్బరితో కూడా సత్తుపిండిని తయారు చేసుకోవడం చేద్దాం. ఈ కొబ్బరిలు కూడా మనం అట్లా గ్రైండ్ చేసుకోవాలి కొంచెం బరకగా, చూస్తున్నారు కదా. దాంట్లోకి బెల్లం యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి అయితే హాఫ్ కప్పు బెల్లం అంతే. దీన్ని కూడా మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకొని దాంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ కలుపుకుంటే సరిపోతుంది అంతే. ఇంకా సింపుల్గా కొబ్బరి sathupindi అనేది ఇట్లా చేసుకోవాలి. నెక్స్ట్ పల్లీలతో sathupindi ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ఇట్లా వేయించుకున్న పల్లీలని పొట్టు తీసేసేయాలి. వాటిని కొంచెం అట్లా పొడిలాగా గ్రైండ్ చేసేసుకోవాలి, చూస్తున్నారు కదా. తర్వాత దీంట్లో కూడా బెల్లం యాడ్ చేసుకోవాలి. సేమ్ ఒక కప్పు పల్లీలు అయితే హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. చక్కెర వేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు. బెల్లం వేస్తే కొంచెం హెల్దీ కాబట్టి సో బెల్లమే వేసేసుకోవాలి అంతే. పల్లీలతో sathupindi ఇట్లా చేసుకోవాలి. నెక్స్ట్ నువ్వుల sathupindi చేసుకోవడం చూద్దాం. వీటిని కూడా ఇట్లా గ్రైండ్ చేసేసుకోవాలి. కొంచెం పల్సిస్తూ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే ఉండాలి నువ్వులు, ఎందుకంటే దాంట్లో ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా, అందుకని. తర్వాత బెల్లం కూడా యాడ్ చేసుకుని మళ్ళీ ఒక్కసారి అట్లా గ్రైండ్ చేసుకుంటే మనకి నువ్వులతో sathupindi కూడా రెడీ అయిపోయింది. సో ఈ నువ్వుల సత్తుపిండిని కూడా బతుకమ్మకు ప్రసాదంగా పెట్టేసుకుంటారు.
ఇప్పుడు నెక్స్ట్ పుట్నాల పప్పుతో సత్తుపిండిని తయారు చేసుకోవడానికి కూడా సేమ్ మనం అట్లా వాటిని గ్రైండ్ చేసేసుకోవాలి మిక్సీ జార్లో వేసుకొని. అది కొంచెం గ్రైండ్ అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం కూడా వేసేసుకొని అట్లా మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడే కొంచెం నెయ్యి, ఇలాచీ పౌడర్ వేసేస్తే సరిపోతుంది. ఇట్లా తయారు చేసుకున్న ఈ సత్తుపిండి బతుకమ్మకు నైవేద్యంగా పెట్టేస్తారనమాట. నెక్స్ట్ బియ్యం సత్తుపిండి కోసం కూడా సేమ్ ఇట్లనే గ్రైండ్ చేసేసుకోవాలి. అది మంచిగా మెత్తగా పొడి అయిన తర్వాత దాంట్లోకి ఒక హాఫ్ కప్పు షుగర్ పౌడర్ లేదా షుగర్ని వేసేసుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. 2 ఇలాచీలు కూడా వేసేసుకొని దాన్ని మంచిగా అట్లా గ్రైండ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకు బియ్యం సత్తుపిండి ఇట్లా రెడీ చేసేసుకోవాలి. అంతే. ఇంకా చూస్తున్నారు కదా, సత్తుపిండి అయితే చాలా ఈజీగా ఒక 5 నిమిషాలలో మనం చేసేసుకోవచ్చు అనమాట. తెలంగాణలో అయితే ఈ బతుకమ్మ పండుగని చాలా గొప్పగా వైభవంగా జరుపుకుంటారనమాట. దేశ విదేశాల్లో కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పండుగను జరుపుకుంటారు. పువ్వులను అమ్మవారిగా భావించి పూజించే గొప్ప సాంప్రదాయం మనకు అక్కడ కనిపిస్తుంది అనమాట. ఈ పండుగ రోజుల్లో నైవేద్యంగా చేసే సత్తుపిండికి కూడా అంతే ప్రాముఖ్యం ఉందని చెప్పొచ్చు. సో మీకు ఈ sathupindi Recipes నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye.